M S R twenty seven న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ డైరెక్టరేట్ NCC యొక్క Deputy Director General Air Commodore V M Reddy ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో జరిగిన ఆల్ ఇండియా థాల్ సైనిక్ క్యాంప్లో పాల్గొనిన క్యాడెట్లతో తుది ఎంపిక మరియు పరస్పర చర్య కోసం అనంతపురం NCC క్యాంపు స్థలాన్ని సందర్శించారు. అక్టోబర్ నెల దేశం నలుమూలల నుండి పదిహేడు డైరెక్టరేట్లకు చెందిన క్యాడెట్లు obstacle course, map reading, tent pitching, judging distance, field signals, health and hygiene, line area మరియు ఫైరింగ్ వంటి వివిధ ఈవెంట్లలో పోటీ పడతారు.
V Madhusudan Reddy, Deputy Director General N C C for Andhra Pradesh and Telangana Directorates. ఇవాళ ఇక్కడికి అనంతపూర్కి వచ్చాను. ఇది నా మొదటి విజిట్ కాదు, ఇప్పుడు నాలుగోసారి ఐదోసారి వస్తున్నాను. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఇక్కడ మేము ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్ టీమ్ని సెలెక్ట్ చేశాం, ఫైనలైజ్ చేశారు.
ఏపీ మరియు తెలంగాణ యొక్క ఎంపిక చేయబడిన క్యాడెట్లు కావలసిన ప్రమాణాలను సాధించడానికి ఒక నెల కంటే ఎక్కువ కఠినమైన శిక్షణ పొందారు.
ఈ తొంభై ఒకటి క్యాడెట్స్, నైంటీ వన్ క్యాడెట్స్, వీళ్ళంతా ఢిల్లీకి వెళ్తారు. ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తారు.
డిప్యూటీ డైరెక్టర్ జనరల్ కూడా ప్రతి ఒక్కరూ అరవైకి పైగా వస్తువులతో కూడిన ప్రతిష్టాత్మక టిఎస్సి కిట్లను క్యాడెట్లకు ప్రోత్సాహం మరియు గర్వకారణానికి చిహ్నంగా అందించారు.
టోటల్ సెవెంటీన్ పదిహేడు డైరెక్టరేట్లు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మన టీం సెకండ్ పొజిషన్లో వచ్చింది ఆల్ ఇండియా. ఈసారి మా కాన్ఫిడెన్స్ ఏముందంటే, ట్రైనింగ్ ఒకే దగ్గర జరిపాము, డిఫరెంట్ ప్రొసీజర్ అడాప్ట్ చేసాము మేము ఈసారి. Selection is purely by merit. మెరిట్లో select చేసి వాళ్ళందరినీ ఒకే దగ్గర ఉంచేసి, ఒకే దగ్గర అంటే ఇక్కడ అనంతపూర్లోంచి ట్రైన్ చేశాము. లాస్ట్ ఇయర్ బాయ్స్ ఒక దగ్గర, గర్ల్స్ ఒక దగ్గర, షూటింగ్ టీమ్ ఒక దగ్గర ట్రైన్ చేశాము. ఈసారి ఆ ప్రొసీజర్ కొద్దిగా చేంజ్ చేసాము. We wanted to improve standards, కొద్దిగా ఇంప్రూవ్ చేయాలని చెప్పి వీళ్ళందరినీ ఇక్కడ పెట్టి ట్రైన్ చేశాము. ట్రైనింగ్ చాలా బాగా జరిగింది. దో మధ్యలో వర్షాల వల్ల రెండు మూడు రోజులు అబ్స్ట్రక్షన్ ఉన్నా కూడా, without any problem we overcome all the obstacles. Training చాలా బాగా జరిగింది. The the తొంభై ఒక్క మంది కెడెట్స్ సెలెక్ట్ అవుతారో వీళ్ళంతా the best cadets, the best out of Andhra Pradesh and Telangana Directorate. I'm sure వీళ్ళ పర్ఫార్మెన్స్ లాస్ట్ ఇయర్ కన్నా బాగుంటుందని మాకు ఆ, చాలా ఆశలు ఉన్నాయి వీళ్ళ మీద. అండ్ ఈసారి maybe we will come in first position, this our hope. That is the main ఉద్దేశం. సెకండ్ ఉద్దేశం is mainly to see the training facilities. ఇక్కడ ఎలా ఉన్నాయి, ఎలా జరిగింది ట్రైనింగ్, ఆ ట్రైనింగ్ టీమ్ ఎలా ఉంది. Training team is fantastic, చాలా బాగా ట్రైన్ చేశారు. కర్నూలు గ్రూప్ కమాండర్ ఆధ్వర్యంలో మిగతా వాళ్ళందరినీ, వాళ్ళ టీం అంతా సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ట్రైన్ చేయడం జరిగింది. ఈవెంట్స్ చాలా ఉంటాయండి. ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్లో ఉండే ఈవెంట్స్ ఏంటంటే, girls, boys different different events ఉంటాయి. అబ్స్టకల్ ట్రాక్ రేసింగ్ రేస్ ఉంటుంది, అబ్స్టకల్ రేస్ ఉంటుంది. ఆ తర్వాత టెంట్ పిచ్చింగ్లో కాంపిటీషన్ ఉంటుంది. తర్వాత మ్యాప్.